బీసీలు రాజ్యాధికారం సాధించాలంటే బీసీలను అధికంగా సమీకరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక పుర మందిరంలో బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర కార్యక్రమాన్ని బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర 5న శుక్రవారం Muthukuru gate, VR college, trunk road, Gandhi బొమ్మ నుండి టౌన్ హాల్ కు చేరుకుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు యాదవ్, డాక్టర్ లాకా వెంకటరావు యాదవ్, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఆవుల నరసింహారావు, రాష్ట్ర కన్వీనర్ వెంకటరామరాజు, రాష్ట్ర సెక్రటరీ జనరల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దేవరాల సుబ్రహ్మణ్యంతో పాటు వివిధ కుల సంఘాల అధ్యక్షులు, బీసీ సంఘాల అధ్యక్షులు, విద్యార్థి, యువజన, బీసీ పెద్దలు, మహిళా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా బీసీలు సమీకరించు, బోధించి అను మార్గనిర్దేశాన్ని ప్రతి ఒక్కరూ పూర్తిగా తెలుసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ అవకాశాన్ని బీసీలో సభ్యులు చేసుకోవాల్సిందిగా కోరారు. బీసీల అభివృద్ధి సంక్షేమ భాగంగా బీసీ సంఘాలు నిర్వహించు కార్యక్రమాలకు సహకారం అందిస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సోదరుడు లాకా వెంగళరావు యాదవ్ గారు డిసెంబర్ 7వ తారీఖు నుంచి బీసీల రాజ్యాధికారం కోసం రథయాత్ర ప్రారంభించి అన్ని బీసీ కుల సంఘాలు నాయకులతో ఈరోజు మన రథయాత్ర చేస్తూ ఇంకా కూడా ఆయన రథయాత్ర కర్నూలు వరకు కంటిన్యూ అయ్యేటువంటి పరిస్థితిలో నెల్లూరు జిల్లాకి ఈరోజు రావడం సందర్భంగా మేము అందరూ కూడా ఆయన ఆహ్వానిస్తూ ఆయన కూడా వచ్చిన సహచరులందరినీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీసీల యొక్క నామజపం చేస్తూ ఉంటారు. ఇప్పుడు దాకా బీసీలే లేనట్టు బీసీల్ని కేవలం ఇప్పుడు వరకు కూరలో కరివేపాకు మాదిరిగా, ఇది అంటారు తిరగమాతలో కరివేపాకు మాదిరిగా తినేటప్పుడు మాత్రం దాని కరివేపాకును పక్కన పెడతా సువాసన మాత్రం ఉపయోగపడేటట్టు కేవలం ఒక ఓట్ బ్యాంక్ మాదిరిగా ఉపయోగపడినటువంటి పార్టీలు గతంలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే కొంచెం బీసీలకి న్యాయం జరిగింది. కానీ తరువాత కేవలం తూతు మంత్రంగా బీసీలు జపం చెప్పుకుంటూ కాలం గడిపినటువంటి పరిస్థితుల్లో ఈరోజు కొత్తగా బీసీలు గుర్తొచ్చి బీసీల రక్షణ చట్టాలని, బీసీలకి ప్రత్యేక బడ్జెట్ పెడతామని చెప్పి ఏదో దసరా సందర్భంగా వేషగాళ్ళు వేసినట్టు ఈరోజు చెప్పడం చాలా బాధాకరం. నేను అన్ని పార్టీలో ఉండేవాడిని, నాకేంటంటే ఆ తెలుగుదేశంలో ఉన్నాను, ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. కానీ గతంలో ఈ 75 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీని గుర్తించి ఈరోజు బీసీలకి 50% నేను ఖచ్చితంగా పదవుల్లో కానీ నామినేటెడ్ పనుల్లో కానీ అన్నిటిలో కూడా అవకాశాలు ఇస్తానని చెప్పి చెప్పడంలో నేను దాని గురించి ఉచ్చరించడం తప్పేం లేదు. ఎందువలంటే ఎక్కడ మాకు మర్యాద ఉంటుందో ఆ మర్యాద ఉండే దగ్గరే మేము కూడా మనుగడ సాగించడానికి, అక్కడే మా హక్కులు సాధించుకోవడానికి, మా గౌరవం పెంపొందించుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏ పార్టీ అయినా కూడా ఆ పార్టీ చూసి నేర్చుకోమను. నువ్వు 1983 నుంచి పార్టీ ఉందన్నావు, ఈరోజు 10 సంవత్సరాలు కూడా పూర్తి కానటువంటి చిన్న పార్టీ, రీజనల్ పార్టీ ఈరోజు ఎంతో గౌరవిస్తూ ఉంది మాకు. ఈరోజు ఇంతవరకు బీసీలకి ఎగువ సభలో అవకాశాలు లేవు. అటువంటిది 9 రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఉంటే 5 మంది బీసీలకి ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చాడు. యాదవుడికైతే 75 సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రంతో సహా ఒక్కరు కూడా ఇంతవరకు ఛాన్స్ ఇచ్చినటువంటి పాపాన్ని ఏ పార్టీ పోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు యాదవులకు ఒకేసారి ఆర్ కృష్ణయ్య గారు కానీ నాకు కానీ అవకాశం ఇచ్చాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా, ఇది ఒక ఉదాహరణ. మత్స్యకారులకి గతంలో లేదు, ఈరోజు మోపిదేవి వెంకటరమణ మత్స్యకారుడు, ఆయనకు అవకాశం ఇచ్చారు. పిల్లి సుభాష్ చంద్రబోసు ఒక అట్టడుగు ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వారికి కూడా ఎంపీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా తను ఏదైతే చెప్పాడో చేస్తున్నారో ఆయన్ని కంటే మించి మీరు చేయండి, మిమ్మల్ని ఆదరిస్తే మాకేం ఇబ్బంది లేదు. మాకు కావాల్సింది మా గుర్తింపు, బీసీలకు మా గుర్తింపు కావాలా, మాకు రాజకీయ అధికారంలో బాగుండాలా. ఈరోజు కార్పొరేషన్లు పెట్టారు, అది జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, కార్పొరేషన్ చైర్మన్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, అన్ని డైరెక్టర్ పదవులు కానీ అన్నింటిలో కూడా 50% కంటే ఎక్కువ ఈరోజు ఇస్తూ ఉన్నారు. కేవలం ఏంటంటే నిధులు లేమి వల్ల వాళ్ళు ఏంటంటే సరే తృప్తి లేకపోయి ఉండొచ్చు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి సముష్టి అయినటువంటి నిధులు ఇస్తారు. దానికి సంబంధించినటువంటి పనులు చేసుకోవడానికి, వాళ్ళ వాళ్ళ కులాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఆ 56 కార్పొరేషన్ ద్వారా ఎంతో ముందు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మన అందరం కూడా ఎక్కడైతే గుర్తింపు ఉండదో అక్కడే చేసుకోవాలా. రేపు 3 నెలల ఎన్నికలు ఉన్నాయి. మనకి ఈ 5 సంవత్సరాలు ఎవరైతే మనకు అండగా నిలబడ్డారో, మన గౌరవానికి ముందుకు వచ్చారో వాళ్ళకి మనం అవకాశం ఇస్తే మనం అక్కడే మనం ఇంకొంచెం ఎదగడానికి మంచి అవకాశం ఉంటుంది అనేది ఖచ్చితం. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలా. నేను ఒక పార్టీకి చెందిన వాడిని కాబట్టి నేను డైరెక్ట్ చెప్తాను. ఏదైతే ఇందాక కూడా చెప్పాం, ఏ పార్టీలో ఏ బీసీ సోదరుడు నిలబడ్డా కూడా సహాయం చేస్తామని చెప్పి. అదేవిధంగా ఈరోజు మనకి ఈ పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ పార్టీలో ఇంకా కూడా మనం నిలేసి అడిగి చేయించుకునేటువంటి అవకాశం మనకి ఎక్కువ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. మేము అందరం ఉన్నాం కాబట్టి ఇంతమంది బీసీ ఎంపీలు ఆ పార్టీలో ఉన్నాం, బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీసీ మంత్రులు ఉన్నారు. కాబట్టి అడిగి చేయించుకునే దానికి బ్రహ్మాండమైనటువంటి ఇది ఒక సువర్ణ అవకాశం కాబట్టి మేము దానికోసం చెప్తా ఉన్నాం ఈరోజు. కాబట్టి ఈరోజు బీసీ కులాల్లో ఎంతో చైతన్యం వచ్చింది. ఈ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఈ బీసీలందరూ కూడా ఒక సామాజిక న్యాయ పోరాటం కోసం ఈరోజు రోడ్డెక్కి మేమందరం కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఎందుకంటే ఒకరికొకరు సహకరించుకుంటేనే ఈ బడుగు బలహీన వర్గాలు పైకి వస్తాయి. వాళ్ళకి చదువు ముఖ్యం కాబట్టి చదువుకి ఈరోజు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా కానీ, విద్యా దీవెన ద్వారా కానీ, అమ్మ ఒడి ద్వారా కానీ, విదేశీ విద్యా అన్నిటి వల్ల ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. చదువుకొని ఉద్యోగాల్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు కూడా ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో స్థిరపడటానికి మంచి అవకాశం ఏర్పడ్డది. కాబట్టి రేపు మేము ఎలక్షన్లో సీట్ ఇచ్చినప్పుడు మేమే సొంతంగా ఒక అడుక్కో తినకుండా డబ్బులు పెట్టుకునే అవకాశం కూడా మేము కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం ఈరోజు వస్తూ ఉంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇంత మంచి బ్రహ్మాండమైనటువంటి చైతన్యం ఈ బీసీల్లో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఈరోజు వచ్చిందంటే దానికి చాలామంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ ఇచ్చి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు కాబట్టి ఈరోజు ఇంతమంది బడుగు బలహీన వర్గాల్లో వెనకబడిన తరగతులు అందరూ చదువుకొని ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు, అదేవిధంగా వ్యాపారవేత్తలు బ్రహ్మాండంగా తయారయ్యారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆ రోజు మహానేత ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారు పెట్టారు కాబట్టి కార్పొరేట్ వైద్యం మన అందరూ కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ పేద వర్గాలకి అందరూ కూడా అవకాశం వచ్చింది. కాబట్టి ఈ విధమైన ఒకరి మీద ఒకరు పోటీ పడి చేయమని మేము చెప్పేది. పోటీ పడి చేయండి, చేస్తే మేము అందరం కూడా ఖచ్చితంగా అభినందిస్తాం, ఏం సందేహం లేదు దాంట్లో. కాబట్టి మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ మీరు కూడా ఎక్కువ మంది ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఉంటారు నాకు తెలిసి 90%. కాబట్టి మీరు కూడా ఒక అవగాహన, అదే ఒక చైతన్యం ఈ వర్గాల్లో తీసుకురావాలని కూడా సవినయంగా మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసింది. ఇప్పుడు రైట్ టైం, లేదంటే ఎలక్షన్ ఇంక 3 నెలల్లో ఉంది. కాబట్టి మీరు ఈ సమయంలో అందరినీ కూడా మీ వంతుగా చైతన్యవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత శ్రమ కోర్చి సోదరుడు లాకా వెంగళరావు యాదవ్ గారు అన్ని బీసీ కులాలను ఎంట పెట్టుకొని ఒకరు అందరినీ కూడా ఐక్యంగా నడపడానికి కృషి చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి కుల సంఘ నాయకుల్ని
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో గత నెల డిసెంబర్ 7వ తారీఖున శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి ఈ యొక్క బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అంటే మరో స్వాతంత్ర పోరాటం అనేది ఎందుకు పెట్టామంటే, ఈ దేశంలో మరి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానివ్వండి అనేక మంది పరిపాలించారు. కానీ బీసీలకి ఈ రాష్ట్రంలో కూడా ఇప్పటివరకు రాజ్యాధికారం అందలేదు. 60% ఉన్న బీసీలు కనీసం 20% కూడా రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించడంలో అన్ని రాజకీయ పార్టీలు, గతంలో పాలించినటువంటి పార్టీలు కానివ్వండి, అన్నీ కూడా వైఫల్యం చెందాయి. అందుకనే మేము జాతీయ కార్యవర్గ సమావేశం మరి తలకోనలో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి బీసీలకు 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని, అలాగే చట్టసభల్లో 50% రిజర్వేషన్ కేటాయించాలని, అలాగే మహిళా బిల్లులో సబ్కోటా పెట్టి మరి బీసీ మహిళలకు కూడా సబ్కోటా పెట్టి రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే అట్రాసిటీ చట్టం ఉందో అదేవిధంగా బీసీలు కూడా దేశవ్యాప్తంగా బీసీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఇటువంటి డిమాండ్లతోటి మేము ఇప్పటికే సుమారుగా 62 నియోజకవర్గాల్లో ఈ బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను నిర్వహించి ఈరోజు నెల్లూరు నగరానికి రావడం జరిగింది. కాబట్టి బీసీలకి 60% ఉన్నటువంటి బీసీలకి కనీసం మరి రాబోయే అసెంబ్లీ ఎన్నికలైనా 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఇప్పుడు అనేక మంది పరిపాలించారు. మరి ఈ వర్గాలు కూడా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి మరి చట్టంలో అవకాశాలు కల్పించాలి. కాబట్టి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ దిశగా ఆలోచన చేసి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా బీసీలకి 90 అసెంబ్లీ స్థానాలు ఇచ్చి అన్ని రాజకీయ పార్టీలు కూడా మీరు అధికారంలో ఉన్నారు, ఆర్థికంగా బలపడున్నారు కాబట్టి మా యొక్క బీసీలకి సీట్లు ఇచ్చి మీరే డబ్బు ఇచ్చి మీరే గెలిపించుకోవాలి మీ పార్టీ అభ్యర్థులు అని చెప్పేసి కూడా అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.